ఏం గెలుస్తుంది? 6 గ్యారంటీలు అన్నాడు, కనీసం ఏమి ఇవ్వలే. ఒక బస్సు మాత్రం ఫ్రీగా, అంతకు మించింది ఇంకేం లేదు.
హ్మ్.
ఒక్కొక్కరు ముసలోళ్ళు పింఛన్ రావాలనుకుంటే ఆ పింఛన్ కూడా నెల అయిపోయినాక ఇస్తున్నాడు. ఆ బస్సు పెట్టినా ఒకటే, పెట్టకున్నా ఒకటే. ప్రయాణం అయితే అందరం చేయలేము కదా.
హ్మ్.
సరే, ప్రయాణం వరకు 500 ఏదో పెట్టుకొని పోయి వస్తాం.
హ్మ్.
నువ్వు అదే 4000 పింఛని ఎంత సంతోషపడతారు జనాలు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ ఊర్లో పోనికి రానికి ఫ్రీగా ఉన్నది అనడం, భార్యాభర్తలు గొడవ పెట్టుకొని ఫ్రీ బస్ ఉన్నదని పోవడం రావడం మస్తు జరుగుతున్నాయి గొడవలు.
ఆ! హ్మ్. మహిళలకు 2500 ఇస్తామని చెప్పారు.
ఆ 2500 లేవు, ఏం లేవు. ఆ పొలాల పైసలు అయితే నెల ఈ వేసే టైంకి అయితే అసలు అట్లా పడేది కేసీఆర్ ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పైసలు వేసింది లేదు.
హ్మ్.
ఎవరికో 2-2 లక్షలు మాఫీ చేసిండు, అందరికి చేయలే.
హ్మ్.
ఎక్కడో ఒక మూలకు చేస్తున్నాడు, ఒక మూలకు వదిలిపెడుతున్నారు.
హ్మ్.
అవి లేవు. రేషన్ కార్డు అయితే ఇప్పటి వరకు లేదు.
హ్మ్.
ఇస్తున్నాం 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 అంటే అది కూడా రాలే.
హ్మ్. సన్న బియ్యం కూడా ఇస్తామన్నాను.
ఆ సన్న బియ్యం అంటే ఎవరికో ఉన్నోళ్ళకి ఇస్తున్నారు.
లే.
వాళ్ళు ఎందుకు ఆ చీరలు ఇస్తా ఇస్తా అని ఇంతవరకు కూడా చీరలు కొనుక్కొచ్చుకొని పూజ చేసుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఇచ్చిందే లేదు,
మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మరి ప్రజలంతా రేవంత్ రెడ్డిని మరోసారి నమ్మి ఓట్లేసే అవకాశాలు ఉంటాయా?
లేవు.
హ్మ్.
ఎందుకంటే పాపం ఇక్కడ ఈ ఏరియాలో ప్రతి పండుగకి, దసరా పండుగకి గోపినాథ్ అని ఉండే ఎమ్మెల్యే, ఆయనే కుక్కర్లు పంచేది, రైస్ కుక్కర్లు పంచేది అందరికీ.
ఆ! ఎమ్మెల్యే. హ్మ్. హ్మ్. ఆ!
మాకు ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేది, మనిషి మనిషికి 500 అట్లా వేసేది మహిళలకు ప్రతి పండుగకు.
హ్మ్. హ్మ్.
పాపం ఆయన చనిపోయిండు.
హ్మ్.
ఈ సంవత్సరం అయితే ఏం లేదు, పండుగలాగా కూడా అనిపిస్తలేదు.
హ్మ్.
కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని పండుగలు బాగా అనిపించేది, దసరా సద్దులు అవి కూడా లేవు ఇప్పుడు, అంతా అయిపోయింది.
హ్మ్. హ్మ్. రేవంత్ రెడ్డి కూడా మంచిగానే పనిచేస్తున్నా, ప్రజలంతా కూడా నాకే ఓట్లేస్తారు అంటున్నాడు.
మంచిగా ఏం సరే పని చేస్తున్నాడంటే ఆయన ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నంతగా ఇస్తాడు కావచ్చు అని ఆశతోటి అందరు వేసిండ్రు.
హ్మ్. హ్మ్.
వేసినా కూడా ఇప్పుడు సంవత్సరం వెళ్ళినా కూడా నువ్వు ఏది ఇవ్వకపోతివి, చెప్పబడితివి, ఊరబెట్టబడితివి, ఈ నెల ఎత్తా వచ్చే నెల ఎత్తా, పింఛన్లు ఎత్తాం పెంచుతాం, ఇవన్నీ చెప్తానే ఉన్నావు.
హ్మ్. హ్మ్.
రోజులు కడతానే ఉన్నాయి. ఇక నువ్వు ఎన్నడేస్తావు జనాలకు?
హ్మ్. హ్మ్.
టీఆర్ఎస్ఏ వస్తుంది మళ్ళీ, ఖచ్చితంగా వస్తుంది.
అంతేనా?